జస్ట్ మిస్, ఘోరమైన యాక్సిడెంట్ అవుతుండే. ఇక్కడ మేము జనగాం నుంచి కొమురవెల్లి రూట్కి వెళ్తుండే, ఒకసారి చూడండి. ఎప్పుడో మార్నింగ్ 5 o'clock లేచి రెడీ అయ్యి వచ్చిన, కనీసం టీ కూడా తాగలేదు. అంటే 3 hours non stop drive తర్వాత ఎప్పటి నుంచో వెళ్దాం అనుకున్న ట్రిప్, ఎన్నో సార్లు ప్లాన్ చేసి క్యాన్సిల్ అయిపోయిన ట్రిప్ ఈ రోజు సక్సెస్ అయిపోయింది. అనిపిస్తుంది కదా రాగి చెట్టు, రాగి చెట్టు కింద ప్రతి శివరాత్రికి ఇంత పెద్ద పట్నం వేస్తారు ఇక్కడ. One second, welcome back to another beautiful video. నా పేరు హనీష్, మీరు చూస్తున్నారు vlogger Haneesh YouTube channel. And guys, చాలా రోజుల తర్వాత నేను ఒక మంచి డివోషనల్ ట్రిప్కి ప్లాన్ చేసిన. అది కూడా ఎవరితో తెలుసా? మన బొరాన్ బంతోని. వచ్చిండు ఇప్పుడే. ఎన్ని రోజులు అవుతుందిరా వీడియోలో కనబడక? నార్మల్గా నియర్లీ ఒక 1 year అవుతుంది.
చాలా రోజులు అవుతుంది.
లాస్ట్ ఇయర్ సంక్రాంతికి మేము అందరం బిల్డింగ్ మీద మంచి పతంగ ఎగరేసుకొని వీడియో చేసి ఉండే. దాని తర్వాత ఈ రోజు మళ్ళీ మా బొరాన్ బండి గారు నాకు అపాయింట్మెంట్ ఇస్తే ఈ రోజు మా యూట్యూబ్ ఛానల్లో కనబడుతున్నాడు. వీని గురించి హైలైట్ విషయం ఏం తెలుసా? పొద్దుగాల 6 గంటలకు మల్లన్న స్వామి టెంపుల్ పోదాం రా అని చెప్పినా నేను. వీడు ఏమన్నాడు తెలుసా? అరే నేను 5 గంటలకే లేచి 5:30 వరకు మీ ఇంటికి వచ్చేస్తా అన్నాడు. టైం ఎంత అయిందిరా?
7.
ఛీ! నవ్వుతున్నావా? సిగ్గులేదురా నీకు?
అట్లుంటుంది. ఇప్పుడు మేము ప్రజెంట్ మడికొండలో ఉన్నాం. ఇక్కడ నుంచి Komuravelli Mallanna Swamy temple nearly 100 above వస్తుంది. సో మనం వెళ్తూ వెళ్తూ ఇంకా దాని గురించి డీటెయిల్గా మాట్లాడుకుందాం. వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎప్పుడో మార్నింగ్ 5 o'clock లేచి రెడీ అయ్యి వచ్చిన, కనీసం టీ కూడా తాగలేదు. ఇప్పుడు ఆల్మోస్ట్ టైం 8 అవుతుంది. ఆకలి అవుతుందని చెప్పేసి ఇక్కడ పక్కన ఒక మొబైల్ క్యాంటీన్ ఉంటే టిఫిన్ చేస్తున్నాం నేను బొరాన్ మనీ. బొరాన్ మనీ టేస్ట్ ఎట్లా ఉంది టిఫిన్?
ఓకే, బాగుంది.
బాగుందా? ఏ టైంకి వద్దాను, ఏ టైంకి వచ్చినారా, గింతసేపారా, ఘోరంగా ఆకలి అవుతుంది.
బైక్
దర్శనం చేసుకో ముందుకు ఏం తినొద్దు అనుకున్నా, ఏం చేద్దాం, తినాల్సి వస్తుంది వల్ల.
బైక్ సెట్ కాలే బ్రో.
మీ దాంట్లో కూడా ఇట్లాంటి ఫ్రెండ్ గాడు ఉంటే ఖచ్చితంగా మన కింద కామెంట్లో ట్యాగ్ చేయండి. టైంకి వస్తాను హ్యాండ్ ఇచ్చుకోడు. ఇప్పుడే టిఫిన్ బ్రేక్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను బొరాన్ బండి ఒక మంచి వేడి వేడి దోశ వేసేసాం అనమాట. మేము ప్రజెంట్ అయితే ఇప్పుడు జనగాంలో ఉన్నాం. ఇక్కడ నుంచి కొమురవెల్లి మల్లన్న స్వామి టెంపుల్ నియర్లో ఒక 40 km వస్తుంది. ఇంకో 1 hour destination చూపిస్తుంది వెళ్ళడానికి. వెళ్తూ వెళ్తూ మల్లన్న స్వామి టెంపుల్ గురించి తెలుసుకుందాము.
జస్ట్ మిస్, ఘోరమైన యాక్సిడెంట్ అవుతుండే. ఇక్కడ మేము జనగాం నుంచి కొమరవెల్లి రూట్కి వెళ్తుంటే ఒకసారి చూడండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది ఈ కర్వ్ చూడండి ఎట్లుందో. వెహికల్ వస్తుంది చూడండి. ఇప్పుడు మాకు ఇది ఈ రోడ్ ఫస్ట్ టైం కాబట్టి మేము స్పీడ్గా వచ్చేసినాం. ఇప్పుడు ఇట్లా ఇది తీసుకొని ఇటు సైడ్ వెళ్దామంటే ఇక్కడ నో బోర్డ్ పెట్టేసినారు. ఇటు సైడ్ వద్దామంటే ఆపోజిట్లో వెహికల్స్ వస్తున్నాయి. జస్ట్ మిస్, ఘోరమైన యాక్సిడెంట్ అవుతుండే. మల్లన్న స్వామి కాపాడింది అనుకుంటా. బబ్బబ్బా, ఒక్క సెకండ్ మొత్తం ప్యాక్ అయిపోయింది మాకు. Guys, after 3 hours non stop drive తర్వాత ఎప్పటి నుంచో వెళ్దాం అనుకున్న ట్రిప్, ఎన్నో సార్లు ప్లాన్ చేసి క్యాన్సిల్ అయిపోయిన ట్రిప్ ఈ రోజు సక్సెస్ అయిపోయింది. అదే కొమరవెల్లి మల్లన్న స్వామి దేవాలయం.
వారవారం గోరెనా దేవుడు దండివారం గోరెనా మల్లన్న, దేవుడు దండివారం గోరెనా మల్లన్న, దండివారం నాడు నా మల్లయ్య నిండొక్క పొత్తులయ్యా ఓ దేవా, దండివారం నాడు నా మల్లయ్య నిండొక్క పొత్తులయ్యా ఓ దేవా.
కొమురవెల్లి మల్లన్న స్వామి దేవాలయంలో ఉన్న విగ్రహం 500 సంవత్సరాల క్రితం కొమరయ్య అనే ఒక వ్యక్తి మట్టితో చేశాడంట. అలాగే కొమురవెల్లి మల్లన్న స్వామి దేవాలయంలో ఉన్న రాగి చెట్టు మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, రాగి చెట్టు. రాగి చెట్టు కింద ప్రతి శివరాత్రికి ఇంత పెద్ద పట్నం వేస్తారు. ఇక్కడ ప్రతి శివరాత్రికి ఇంత పెద్ద పట్నం వేసి ఇక్కడ పెద్ద కళ్యాణం చేస్తారు అంగరంగ వైభవంగా. సక్సెస్ఫుల్లీ దర్శనం కూడా అయిపోయిందండి. నియర్లీ ఒక 3 అవర్స్ పట్టినట్టున్న దర్శనానికి, కానీ చాలా మంచి దర్శనం జరిగింది. దేవుడి దగ్గర అంటే దేవుడి ముందే దగ్గర దగ్గరగా ఒక 2 నిమిషాల వరకు మేము అక్కడే నిల్చొని ఉన్నాం. ముందు లైన్ వాళ్ళని తొందర తొందరగా పంపించినారు, మా లైన్ వాళ్ళని అస్సలు పంపించలేదు. ఒక 10 మినిట్స్ మేము అక్కడే ఉన్నాం. చాలా మంచి దర్శనం జరిగింది. ఫస్ట్ టైం అయినా కానీ చాలా మంచి జరిగింది. ఫైనల్లీ నా డ్రీమ్ కమ్ ట్రూ. ఎప్పటి నుంచో మల్లన్న స్వామి దర్శనం చేసుకుందాం అనుకుంటున్నాం, కానీ ఎప్పుడు కుదరలేదు. కానీ ఈసారి ఈ సండే మా బొరాన్ బండి వల్ల ఆ డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అయిపోయింది. మనం మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఆ వీడియోస్ అన్ని ఏమాత్రం మిస్ అవ్వకుండా ఉండడానికి వెంటనే Vlogger Haneesh page subscriber follow చేసుకొని మనం నెక్స్ట్ వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.